ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు చాలామంది గురువుగారు నా వాక్కు బాగుంటే నేను పది మందికి సహాయం చేసేవాడిని, నా వాక్కు బాగుండడానికి ఏదైనా తేలికైన మార్గం ఉందా, వాక్ శుద్ధి కలగడానికి ఏదైనా మార్గం ఉందా అని అడిగారు. శాబరి మంత్రాల్లో శివుడు భగవానుడు చెప్పిన ఒక మంత్రం ఉంది. దీన్ని దీన్ని శివవాచ సిద్ధి మంత్రం అంటారు. శివవాచ సిద్ధి మంత్రం. మనస వాచ కర్మేణ అనే సూత్రం ప్రకారం మన మాట, మన ఆలోచనలు, మాట ఒకటైనప్పుడు మనిషి అద్భుతమైన శక్తి లోపల నుండి పుడుతుంది. ఇది అక్షర సత్యం. మన పూర్వీకులు సాధన చేసినప్పుడు వారి మాట ద్వారా అంటే పని అయిపోతుంది. అలాంటి సిద్ధి పొందడానికి చాలామంది కోరుకుంటుంది. మీరు పంచుకునే మాట, మీరు చెప్పే మాట లోకానికి, కుటుంబానికి, అందరికీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇది వాచ సిద్ధి సాధన అంటారు. శాబర మంత్ర సాధకులు కేవలం మాట నిజం చేయడం మాత్రమే కాదు, వ్యక్తిత్వంలో పవిత్రతని నింపడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. చాలా తేలిగ్గా ఉంటుంది, చాలా చాలా తేలిగ్గా ఉంటుంది ఈ మంత్రం. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, మీ వాక్కు ఫలించడానికి ఏం చేస్తే ఈ వాక్కు ఫలిస్తుంది, దీన్ని ఎలా వినియోగించాలో కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. నా విన్నపం ఏంటంటే, మీరు ఎవరైనా సరే ఇటువంటి సాధన చేసేవారు నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నించేయండి. నమ్మకం లేకుండా, విశ్వాసం లేకుండా పొరపాటును కూడా ప్రయత్నం చేయకండి. శాబర మంత్రాలు జనరల్గా మాట్లాడినట్టుగానే ఉంటాయి, హిందీలో ఉంటాయి, కొన్ని పదాలు లోకల్ భాషలో కూడా ఉంటాయి. కాబట్టి నేను మీకు ఈ మంత్రాన్ని తెలుగులో కూడా ఎలా ఉంటుందో కూడా చెప్తాను, దీని అర్థం ఏంటో కూడా మీకు చెప్తాను. అలాగే ఎవరికైనా జాతక సమస్యలు ఉండి, లేదా మీకు ఏదన్నా తంత్ర సమస్యలు, మంత్ర సమస్యలు, లేనిపోని భయాలు, అపోహలు, లేకుంటే ఏదైనా ఇబ్బంది పడుతూ ఉన్నా, మీ జాతకాన్ని పరిశీలింప చేసుకోవాలనుకున్నా, నాతో మాట్లాడాలి, మీ సమస్యలకి పరిష్కారాలు తెలుసుకోవాలనుకున్నా, అది వివాహ సమస్య కావచ్చు, కుటుంబ సమస్య, సంతాన సమస్య, వ్యాపార సమస్య, కుటుంబ సమస్యల్లో తల్లిదండ్రులు, పిల్లలు ఏ సమస్య ఉన్నా తంత్ర మార్గం ద్వారా చిన్న చిన్న పరిహారాల ద్వారా తెలుసుకోవాలనుకున్నా వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. Nine four four zero five nine three six five five ఈ నెంబర్ కాంటాక్ట్ చేసుకోవడం మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. ఇది పెయిడ్ అపాయింట్మెంట్, మీకు డబ్బులు కడితేనే అపాయింట్మెంట్ ఇస్తారు. అలాగే నెంబర్ ఆఫ్ వీడియోస్ చేశాను, చాలా వీడియోస్ చేశాను, కొన్ని వేలల్లో ఉన్నాయి. మీరు చేయగలిగితే ప్రయత్నించండి. నమ్మకం, విశ్వాసం ఉన్నప్పుడు మాత్రం ప్రయత్నించండి. నమ్మకం లేకపోతే వీటిని ప్రయత్నం చేయకండి. ఇప్పుడు ఈ మంత్రం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి? మీ వాక్కులో శక్తి నింపడం కోసం సంకల్పం చేసుకోవాలి. మీ వాక్కులో శక్తి నింపడం, మీ సంకల్పం నిజం కావడం, మీరు ఏదనుకుంటుంది నిజం కావడానికి ఇది పనిచేసే మంత్రం. ఎప్పుడు చేయాలి అంటే ఉత్తమమైన సమయం ఏంటంటే బ్రాహ్మీ ముహూర్తం, తెల్లవారుజాము, లేకపోతే రాత్రి నిద్రపోయే ముందు. మరి ఎటువైపు కూర్చొని చేయాలి? ఉత్తర దిశ కానీ తూర్పు ముఖం కానీ పెట్టి వెన్నుముక్క వాలకూడదు, నిటారుగా పెట్టి కూర్చొని చేయాలి. ఈ జపానికి రుద్రాక్షమాల కానీ స్ఫటికమాల చేయవచ్చు, లేదా టైం పెట్టుకుని కూడా చేయవచ్చు. కాలపరిమితి ఉందా అంటే ఉంది. వరుసగా నలభై రోజులు ఒకే సమయంలో ఒకే ప్రదేశంలో కూర్చొని చేయాలి. నేను వేరే ఊరు వెళ్తాను గురువుగారు, అక్కడ కుదరదు. ఎక్కడైతే ఉంటారో అక్కడే చేయాలి. ఇది నలభై రోజుల పాటు చేయాలి. మంత్రం వచ్చి ఓం నమః శివాయ మేరీ వాణి సత్యహో మేరీ శబ్ద్ సిద్ధు హోన్ జో కహోనా సో హో జై శివ ఆదేశ్, జయే శివ ఆదేశ్. మరొకసారి చెప్తాను. ఓం నమః శివాయ మేరీ వాణి సత్యహో మేరీ శబ్ద్ సిద్ధి హోన్ జో కహోనా సో హో జయే శివ ఆదేశ్, జై ఏ. దీని అర్థం ఏంటంటే శివుడికి నమస్కారం. తెలుగులో దీని అర్థం నా వాక్కు సత్యం కావాలి, నా మాట సిద్ధిని పొందాలి, నేను ఏం చెప్తే అది జరగాలి, ఇది శివ ఆజ్ఞ అనేది అర్థం. నాకు హిందీ పద పలకలేకపోతున్నా గురువుగారు అంటే ఇలా మీరు ఈ విధంగా కూడా మీరు అనుకోవచ్చు. శివునికి నమస్కారం, నా వాక్కు సత్యం కావాలి, నా మాటలు సిద్ధిని పొందాలి, నేను ఏం చెప్తే అది జరగాలి, ఇది శివ ఆజ్ఞ అనుకుని కూడా మీరు చేయవచ్చు. ఎందుకంటే శబరి మంత్రాలన్నీ కూడా హిందీలోను ఈ భాషలోనే ఉంటాయి. తెలుగులో ట్రాన్స్లేషన్ కూడా మనం అలాగే చెప్తాం. ఇప్పుడు సాధకుడు పాటించవలసిన నియమాలేంటి? ఈ వాచసిద్ధి అనేది కేవలం మంత్రం చదువు చదవడం వల్ల రాదు, అది జీవన శైలి పైన ఆధారపడి ఉంటుంది.
మౌనం సత్యంగా ఉండటం అంటే అనవసరమైన మాటలు తగ్గించాలి, ఎప్పుడు నిజమే మాట్లాడాలి. అలాగే అహింస, కఠినమైన పదాలతో ఎవరిని నొప్పించకూడదు. అంటే మనం కొన్నిసార్లు బలవంతంగా అవతల వాళ్ళని కఠినంగా మాట్లాడి ఒప్పిస్తాం, చేయకూడదు. అలాగే ఇది చేసిన రోజులు సాధ్యమైనంత వరకు శుద్ధమైన స్వాతిక ఆహారం తీసుకోవడం మంచిది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే నిస్వార్థంగా ఉండాలి. ఇతరులకు కీడు చేయాలనే ఉద్దేశం ఉంటే మాత్రం ఈ మంత్రం మీకు పనిచేయదు. ఒకవేళ అలాంటి ఉద్దేశం ఉండి మీరు ఈ శక్తిని కోరుకోకూడదు. మరి అసలు నిజంగా సిద్ధి లభిస్తుందని చెప్పే సంకేతం ఏంటి? మనకి అంతర్గతంగా విషయం తెలుస్తుంది. మీరు మాట్లాడే ప్రతి మాట లోపల అంటే మీరు ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఆత్మ నుండి వస్తున్నట్లుగా మీకు అనిపిస్తుంది. ఇది మొట్టమొదటి సంకేతం. రెండోది, ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ప్రజలు మీ మాటల్ని ఎంతో శ్రద్ధగా అంతరాయం కలిగించకుండా వింటారు. మీరు మాట్లాడుతున్నప్పుడు పక్షులు ఆలకిస్తాయంటారే, దాని అర్థం అది. అలాగే కరుణ, ఇతరుల్ని చూడగానే సహజంగానే మీకు దీవించాలన్న భావం కలుగుతుంది. ఇలాంటి భావం మీలో ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ఏమీ చేయకుండా కూడా మీకు ఇలాంటి భావం ఉంటే మీకు వాక్కు ఇది వచ్చిందని అర్థం. ముఖ్యమైన గమనిక ఏంటంటే, ఇటువంటి శక్తివంతమైన సాధన చేసేటప్పుడు మీరు శివుణ్ణి గురువుగా భావించి శివాయ గురువే నమః అని అని నిష్ఠతో చేయడం చాలా శ్రేయస్కరం. మీరు చెప్పినట్టుగా అహంకారం లేని మనసు ఉన్నప్పుడు ఈ శక్తులు నిలబడతాయి. ఒకవేళ అహంకారం వచ్చిందా ఈ శక్తులు మీకు నిలబడవు. ఈ సాధన మీకు త్వరగా కూడా ఫలితం రావచ్చు. ఇది నలభై రోజుల్లోనే ముందు రావచ్చు, కానీ నలభై రోజులు కంటిన్యూ చేయండి. ఇలా మీరు రాత్రిపూట పడుకునే ముందైనా స్నానం చేసి చేయొచ్చు, ఉదయం పూట బ్రాహ్మీ ముహూర్తంలో లేచేవారు చేయవచ్చు. నేను హిందీలో అనుకోలేను, నేను హిందీ ఈ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. అలాగే తెలుగులో ఏమనుకోవాలో కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి, మంచి ఫలితాన్ని పొందుతారు. ఇలాంటి సబ్జెక్ట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. నేను ఇలాంటి సబ్జెక్ట్ మీద వీడియోల్ని మరిన్ని వీడియోలు మీకు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.